సోషల్ మీడియా వారికి అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాలకి అందరికీ కార్యకర్తలకి నాయకులకి అలాగే పలంద నియోజక ప్రజలకి మా గంటావర్ ప్రజలకి అందరికీ మనస్ఫూర్తిగా నమ్మని నిన్న దినం ప్రెస్ మీట్ చేశాను టీడీపీ ఆఫీస్లో ఏదంటే గంటావారు తుమ్ముకోమ్మోనికి నేను జాగాలు అమ్మే అయ్యా ఇప్పుడికి గంటావర్లో అన్ని ప్రభుత్వాలు చేరి దగ్గర దగ్గర ఒక ఐదు వేలు ఇండ్లు ఇచ్చినారు ఆ ఐదు వేల ఇండ్లలో మనపై ప్రభుత్వం సలహాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు చూస్తే ఒక రెండు వేల మంది కూడా తేలరు మనకి ఒక మూడు వేల మంది దాకా ఇండ్లు అమ్ముకుంటారు ఎందుకు అమ్ముకుంటారంటే వాళ్ళు బిడ్డ పిల్లిళ్ళుకో వాళ్ళు మంచి చెడ్డకు లేదా ఆసుపత్రి ఖర్చులకు దీనికోసం అమ్ముకుంటారు దాని భాగంగానే అది వైఎస్ఆర్ నగర్లో ఒక ఇల్లు తుమ్ముకు కు అమ్మనారంటే ముందు పట్టా ఇచ్చిన వాళ్ళు ఒక వ్యక్తికి అమ్మన్నారు ఆ వ్యక్తి వచ్చి మనకు తుమ్ముకు కురికి అమ్ముకున్నారు ఆ వ్యక్తి కూడా మా తమ్ముడే ముందు పట్టా ఇచ్చింది వేరే వాళ్ళకి మా వాని మా తమ్ముడు కొన్నాడు మా తమ్ముడు వానికి అమ్మున్నాడు మా తమ్ముడే అని కాదు కదా మూడు వేల మంది ఇట్లా అమ్ముకో ఉండేది ఆడ దాన్ని ప్రత్యేకంగా తీసుకొచ్చి రిజిస్టర్ డాక్యుమెంట్ చూపి మంచిది ఏదో దొంగ పట ఏమి చూపించాయి నువ్వు కూడా పాపం రిజిస్టర్ డాక్యుమెంటే ఎవరి పేర్లు ఉండాలి ఎవరు అమ్మారు ముందు కూడా ఇంకో పటాను చూసుకో ఒకసారి కావాలంటే అది ఒకటి ఇంకోటే మా లోకన్న కోడలు రగాపురం ట్రన్నింగ్లో లోకయ్య హోటల్ హోటల్లో తెలిసి తెలుసుంటుంది పాత హోటల్లో ఆయన కోడలు పెద్ద కోడలు రెండు జాగాలు ఆక్రమించుకుంటే గంటావర కాలనీ ఇంద్రమ్మ కాలనీలో అప్పుడు విఆర్ఆర్లు ఎంఆర్ఆర్ అంతా వచ్చి ఇంక్వైరీ చేసి ఈ రెండు స్థలాలు నువ్వు పెట్టుకోండి అమ్మా ఒక స్థలం నీదే ఒక సెలం ఇంగోళ్ళదే అనేసి వాళ్ళకి జగన్ అన్న పట్టా ఇచ్చి లోన్ శాంక్షన్ చేసి ఆయన ఇల్లు కట్టుకుంటా ఉంటే బెదిరించి తిట్టి గిట్టి కొట్టి ఏం రా అంటే మేము లోకల్గా ఉండేవాళ్ళు మేము పుట్టింది మన్ను కూడా మేము మీటింగ్ చెప్పాను మీ దౌర్జన్యాలు చాలా మంది గంట వాళ్ళు అందరూ చెప్పా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు మాట్లాడితే దూషించేది కాలనీ వాళ్ళకి మాట్లాడితే తిట్టేది దాని భాగంగానే ఈ అమ్మ నువ్వు ఇల్లు కట్టాను ఏమన్నా నువ్వు ఇల్లు కిలిసారి తగులు పెట్టుకుంటే నీకు జాగా వదిలే అనేసి నేను మాట్లాడేది వాస్తవమే మాట్లాడి ఎవరు పట్టా వేసినారు వాళ్ళు తీసినాను ఇది మొన్న ఇంకోటి నేను ఏదో ఐదు నాలుగు లక్ష ఆరు లక్షలు తీసుకున్నాను అన్నాడు అంత దురదృష్టాతం నాకేం పట్లే ఆ అమ్మకు కూడా ఇచ్చిన పట్టా రోజు కూడా ఎంఆర్ఆర్ ఆఫీస్లో ఉండాలి అవి చెప్పింది కదా ఏమండి అది డబ్బులు తీసుకొని మీరు పట్టా ఇచ్చారనేసి తీసుకొచ్చినా చెప్పింది పట్ట ఇచ్చిండేది అని కాదు ఆ ఎమ్మకు వచ్చింది నాకు జాగ్రత్త రెండు వందల పన్నెండు పట్టాలు ఎందుకు మార్చి డబ్బులు తీసుకుంది చెప్పింది రెండు వందల పన్నెండు పట్టాలు ఎంఆర్ఆర్ ఉన్నాయి అప్పుడు గడప గడప మన ఎమ్మెల్యే గారు తిరిగినప్పుడు ఎవరు గుంతుల్లో కాలంలో వచ్చినాయి దాన్ని మార్చేయండి అంటే కలెక్ట్ చేసుకుని పోయి ఎంఆర్ఆర్ ఇచ్చినాం మనకు లేదు మనకు అధికారికంగా కలెక్టర్ గారి దగ్గర నుంచి కావాలంటే ఆ లిస్ట్ ఎప్పుడు మన మీడియాలో కూడా చూపించారు అదే తీసుకుని పోయి సంతకం చూసిన కలెక్టర్ దగ్గర ఎంఆర్ ఆఫీస్లో ఇచ్చిన ఒక స్వామి కూడా మీ పైన ఆరోపణ చేశాడు కదా స్వామి చెప్తాను ఆ మాట కూడా ఆయన గతంలో ఒక స్థలం ఇచ్చినారు ముందర ఉండే స్థలం నూట యాభై ఆరు నూట డెబ్బై ఆరు అది లైన్ ఉండదు అనేసి దాని పక్కన స్థలం మార్చి మల్లగా లైన్ ఉండే స్థలం కూడా నాదే ఈ కూడా నాదే అంటే ఒక మనిషికి ఒక స్థలమే ఇస్తారు రెండో స్థలం ఎందుకు ఇస్తారు అనేసి ఇస్తారనేసి ఆడేదన్న పార్టీ కార్యాలయం పాడ కడదామనేసి క్లీన్ చేసి జెండా పెట్టింది వాస్తవమే లేని ఆరోపణలు ఎవరో అంతే ఎవరో చేస్తే నేను యాపోతు యా జాగాలు అమ్లేదు యా జాగాలు నేను అమ్మే అంత బ్రోగర్ అంత టైం కూడా నాకు లేదు ఇప్పుడు నువ్వు చేస్తా ఉండవు చాలా ఉన్నాయి అవంతా ఎత్తి చూపిస్తే నీకే సిగ్గు చట్టు చూపించమంటే మొత్తం పత్రాలు నమ్మిండేవి నువ్వు రాయిచ్చిండేవి నువ్వు ఎవరు ఆడో గంటావులో డబ్బులు ఆ లిస్ట్తో సహా బ్యాంక్ స్టేట్మెంట్తో సహా తెచ్చి చూపి చూపిస్తాను నీకు కావాలంటే నీ మాదిరి గంటా ఊరు ప్రజలు నేను ద్రోహం చేయలే పదివేల మంది జనాభా ఉండే గంటా ఊరులో ఈ రోడ్ ఇప్పుడు పోతూ వస్తూ ఉండే రోడ్ తొమ్మిది అడుగుల రోడ్డు గతంలో రాజశేఖర రెడ్డి గారి కాలనీ పెట్టినప్పుడు నలభై అడుగుల రోడ్డు సన్నసుని గుడి వెనకాల పెట్టినారు అమరన్న కూడా తెలుసు కో అమరన్న కూడా క్లియర్ చేయాలంటే అప్పుడు కోర్టుకు పోయినారు నాగరాజు ఆ కౌన్సిలర్ అది కోర్టులో క్లియర్ అయితేనే దాన్ని మాట్లాడతాము రోడ్ చేద్దామని ఆయన ఉద్దేశం కూడా మా ఉద్దేశం కూడా ఉన్నింది కాబట్టి నువ్వు ఆ ఫైల్ ఏం చేసావు ఏమో తెలియదు తక్కునే రాత్రి రాత్రి నువ్వు అడ్డం గోడ కట్టించేసినావు ఏమే కేవలం మా వాళ్ళు అని ఒక మా వాళ్ళు మీ వాళ్ళు అనేసి ఒక కుటుంబం కోసము ఈరోజు పదివేల మంది జనాభాకే రోడ్ లేకుండా చేసి పాపం వేసుకుంది నువ్వు నేను కాదు కావాలంటే చూడు గోడు ఫోటోలు కూడా చూపిస్తాను సనేసూడి వెనకాల ఇంకోటి ఇంకోటి చెప్తారు అమరన్న నాకు అన్ని డైరీల్లో అన్ని తాగులో పిలుచుకుని పోయి మా ఓడు లోడ్ లేండి అని చెప్పినారని చెప్పేసి అడగండి అమరన్న కూడా ఏడన్నానా నేను ఏడన్నా వ్యాపారం చేస్తాను నాకు ఆ రకమండ్ చేయి ఈ చేయి నేను నేనే అడిగినా అడగండి అందుకే కావాలంటే నేను అమరన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాకముందు నుంచి నేను డైరీలో సప్లై ఈ డైరీలుగా అన్ని డైరీల్లో పెడతా ఉంది రెండు బండి ఉండిందమ్ముడు మనకి యాప్తూ అట్లా చేయాలంటే అమరనాథ్ మినిషన్ అయిన తర్వాత మన దీనిలో ఘటాస్ పరిధిలో ఉండే ఇండస్ట్రీలో మొత్తం నా బండే పెట్టింటాను నాకు ఒకరికి రికమెండ్ చేసుకోవాలనే అవసరం నాకు రాలే ఎందుకనంటే పొలిటికల్గా ఉంటా ఒక ఫ్యాక్టరీలో అన్ని పార్టీ ఉంటారు ఉంటారు పొలిటికల్గా రికమెండ్ అవసరం లేదండి నేను యాపోత్తు చేయలే ఇంత ఎరిగేదానికి నేను కారణమో మా తల్లితండ్రులు వాళ్ళ ఆశీస్సులు నా బిడ్డల ఆశీస్సులు అలాగే వాడు పుట్టి పెరిగినాం కాబట్టి గంట వాళ్ళు గంట ప్రజల ఆశతో మనం ఇంత మాత్రం ఈ రోజు ఉన్నాము ఇది బాగా గుర్తుపెట్టుకున్నావు నేను ఎవరో గతంలో ఏదో మా ఇదే బఫో ఇదే బీఫ్ తోల్నా మీడియాలో మీరు కనీసం అంటే ఆరేళ్ళు ముందు వచ్చింది రికార్డు ఇప్పుడు ఎత్తి మీరు ఫ్రెష్గా మీ టీడీపీ విలేకరు పాప శ్యామన్న దగ్గర మాట్లాడించి వాయిస్ పెట్టించి నిన్న ఫ్రెష్గా మీరు రిలీజ్ చేసారు చేయండి తప్పేముండదే నేను ఏసీ కంటైనర్ పెట్టినాను నేను మీట్ చేసుకుని వచ్చింది వాస్తవమే మీ మాదిరి అప్పందం చెప్పను అది మీకు ఒరిసలు పోలీసు వాళ్ళు పెట్టింది వాస్తవమే అది చెక్ చేసినారు ఆ బెఫేలో మీట్ ఎవరి అయినా ఈరోజు ఇండియాలో మొత్తము అలానా మీట్స్ అనేసి ఉండాలి మీ పార్టీలకి అంతా నడిపించే దానికి గిఫ్ట్ ఇస్తారు పాప అలానా మీట్స్ అయినా వాయింది వాయిన్ చెక్ చేపించినాడు బెఫేలో మీట్ అని తేలింది బెఫేల మీట్ అంటే ఎనుములు మీట్ అని అది తెచ్చి మీ ఇంటికాడ ఏం పెట్టి అమ్మలేదు నేను అట్లా అమ్మేవాడు కదా ఏసీ కంటే పెడితే చేపలు రొయ్యలు మీటు ఫ్రూట్ అన్నీ తోతాను నేను దాంట్లో భాగంగా నేను వేసుకుని వచ్చినాం చెన్నైకి చెన్నై నుంచి అది విదేశాలు పోతుంది జూ పార్క్ దాని దీనికి ఆ మాట ఎక్కువ ఉంటే మొన్న వైజాగ్లో మీ పార్టీ ఎమ్మెల్యే కోల్స్టోర్లో లక్షా ఎనభై వేలు టెన్లు బహుమాతం దొరికింది అది కూడా అదే నా అయితే చెప్పండి పెట్టే బిఫార్మిట్ దొరికితే అది చేయనట్లుగా వైన్ అది చేయనున్నట్లు అంటే నేను ఏసీ బండ్లు ఇది నేను చేయనట్లే కదా లెక్క ఏసీ బండ్లు పెట్టేది అన్ని రోడ్లు దొరకేదానికి ఏదో మీరు వచ్చి గుర్తు సల్లేసి డైరీలు పేరు చెప్పి నా కడుపు కట్టాలంటే అది నువ్వు కాదు నీ తరం కూడా కాదు దేవుడు ఉన్నాడు పది రూపాయలు నేను సంపాదించినాను నా బండ్లో కష్టపడి సంపాదించినాను మొత్తం తినేది నా గంటవర్ ప్రజలకి నా వాళ్ళకి నా ప్రజలకి కరోనాలో ఏం రా చేసిన ప్రజలు తెలుసు నేను మంచి జడ్డు ఏం రా చేస్తాను అని తెలుసు మొన్న కూడా గంటవర్లో పాపకే లివర్ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసాను నలభై లక్షల యా సమ్ నలభై లక్షలు లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసినాను నలభై లక్షలు ఇచ్చినా నేనే నలభై లక్షలు ఇచ్చి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయించాను ఎవరినా ఘనత్ ఉండాలి చెప్పు మీరు చేయనిదే ఆరోగ్యశ్రీ యత్హిం వల్ల ఈరోజు ఎంతమంది బాధపడుతున్న పేద ప్రజలు తెలుసునా జగన్ అన్నప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయలు గ్యారెంటీ ఇచ్చిండే మీరు ఉండే పనులకు ఎవరో ఈ రోజు పేద పెద్దలు ఎంత మంది వస్తా ఉన్నారు తెలుసు మీకు ఇదంతా గుర్తు పెట్టుకోండి ఊరిగా కలిపెట్టద్ద దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు మంచి పనులు చేయండి ఆడపోయింది ఏపీసీసీలో నేను గత ఇరవై ఐదు ఏళ్ళుగా బండ్లు పెట్టుకుంటా ఉండా నేను కూడా నాలుగు ప్లేట్లు ఉన్నా ఏపీసీసీలో అమలన్నా కూడా తెలుసు అది పబ్లిక్ పర్పస్ అనేసి ఒక అర్ధ ఎకర జాగ్రత్త నా బండ్లు కూడా పెట్టుకున్నాను వేరే వాళ్ళ బండ్లు కూడా పెట్టుకున్నారు అందు రిపేర్ పర్పస్ కోసం వాడుకుంటాను వీళ్ళు ప్రెస్ ప్రెస్ పెడితే అది ఏపీసీస్ వచ్చి బండి తీయండి బలి తీయని తరమేది ఇది ఏం సమస్య ఇది అర్థం కాలే ఈ రోజు మున్సిపాలిటీలో మూడు వందల మంది ఉండే సంస్థ దాని తర్వాత ఏదైనా రెండు వందల యాభై మంది ఉండే సంస్థ ఏదైనా టౌన్ లోపల ఏదైనా చూపించండి మీరు చూపించండి మీ కాళ్ళు ఇందుకు దూరతా కావాలంటే మూడు వందల మంది డ్రైవర్లు కిరీనర్లు ఈ రోజు దేవుడు నాకు వాళ్ళు జీవనోపాధి చూపించేదాన్ని దావ చూపించాడు మూడు వందల మంది నా దగ్గర ఉన్నారు ఇష్టాప్ అంతమంది మూడు వందల మంది అంటే వాళ్ళ కుటుంబాలు లెక్కేసుకో అంతమందికి మార్గదర్శిగా నిలిచినాము అంతమంది బతుకు తెలుసు చూపిస్తా ఉన్నాము నా పైన చూపిస్తాం బండ్లు ఎత్తేయండి లేదు ఎత్తేస్తాం సమయం మీరే బతకండా మీరే ఉండండా లేని తత్వల్పనలు చేయదండ తప్పు చేయంటే మీరు రుజువు చేయండి ఊరికే వాళ్ళు పిస్ వచ్చి వాయిన్ జీరో ప్రెస్ మీట్ తప్పు చేయంటే అధికారంగా నేను మన్నే చెప్పిన కదా డాక్యుమెంట్ దగ్గర ఎట్లా కృష్ణ ఏడో పంపిస్తామన్నాడు కదా పంపించండి పోయేదాన్ని సిద్ధం తప్పు చేయండి పోయేదాన్ని సిద్ధము ఊరికనే బుద్ధు ఏదో మాట్లాడే మీరు మాట్లాడే మాట వల్ల ఇది యార్ పద యో మీకు కొంచెం నా సిగ్గు సార్ మా గుండెల్లా చెప్తా నా పైన ఎవరైనా ఏమన్నా మాట్లాడన్నా మేము గెలిపిస్తే అమరానాథ్ మంత్రి అయినాడు యా మీరు గెలిపిస్తాడు గెలిపిస్తే అమరానాథ్ మంత్రి అయినాడు మీరు గెలిపించినారు ఉంటారు కదా మీరు చేస్తా ఉండే పనులకి పని రాని పనులకి పాపం అమరానాథ్ మంత్రి పదవి రాకుండా అవుతా ఉంది అది ఆలోచన బుద్ధి పెట్టుకుని మాట్లాడన్నా మంత్రి అయితే మాకు కూడా సంతోషం లేదు మా వైరు నిరుద్యోగం డెవలప్మెంట్ అవుతుంది మీరు చేస్తా ఉండే పనులకి అధిష్టానం చూసే పాపం ఏదో ఒక రకంగా మాట్లాడేట్టుగా ఉండాలి ఇంతటితో వచ్చలేయండి ఇది పద్దాలు కదా తప్పు చేయండి కదా జాఫర్ శిక్షించండా ఇంకొకట నిన్న మిట్రీ మ్యాన్ మిట్రీకి పోయి నోడియా పాపం నీతిని జాతిగా బతుకుత నీతి అలాంటి వాడిని పెట్టు నువ్వు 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 వచ్చి సత్యం చేయండి వద్దు నాయనా మేము లేదంటే నీ జీవిత చరిత్ర లేదు నేను ఈయన గానా లేదంటే నువ్వు కౌన్సిలరా లేదు ఆ విషయం అమరా నాకు తెలుసు అంబాయి మా ఇంట్లో చూసుకుని మేము మా చేతులు చేతి మాట్లాడాడనే నువ్వు కౌసిలర్ అయినావు లేకపోతే నీ జీవితంలో నువ్వు కౌసిలర్ అయినావు అదే రంగాపురంలో రూమ్ మీ గురించి మాట్లాడుతున్నా గుర్తుపెట్టు ఇదంతా ఫ్యూచర్ గుర్తు పెట్టుకుని మాట్లాడను అందరూ మాట్లాడే ఏదన్నా ఇంకోసారి మాట్లాడంటే ఆలోచించి మాట్లాడా అందరికి నమస్కారం